వికారాబాద్ జిల్లా చౌడాపూర్ మండల పరిధిలోని గ్రామాలలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించిన చౌడాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎల్పటి అశోక్ కుమార్. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పరిగి శాసనసభ్యులు డాక్టర్ రామ్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు చౌడాపూర్ మండల పరిధిలో మందిపాల్, పర్సంపల్లి, మల్కాపూర్ గ్రామాలలో సన్న బియ్యం పంపిణీ నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రాథమిక bank vice chairman Nagaraju, Kukatam Shivashankar, Yadaiah, Pullappa, Yerkali Raju, Santi Yadaiah, Narsimlu, Buchaiah, dealer Matham Rajasekhar, గ్రామపంచాయతీ కార్యదర్శి, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మంచిగా బలంగా ఉండాలంటే, పిల్లలు బాగా వాళ్ళు శారీరక శారీరకంగా మానసికంగా ఉండాలంటే మరి సన్న బియ్యం అవసరమని చెప్పి మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి గౌరవ డాక్టర్ ఎమ్మెల్యే గారి, మన రామ్మోహన్ రెడ్డి పరిగి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యం లోపల మనం ఈరోజు సన్నబియ్య పంపిణీ కార్యక్రమాన్ని మందిపాల్ గ్రామంలో తీసుకోవడం జరిగింది. అదే రాత్రి ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారు మరి మన మండలం లోపల కర్మకల గ్రామంలో రాత్రి ఎనిమిది గంటల వర్షం పడ్డ కూడా వచ్చి వాళ్ళు పంపిణీ చేయడానికి స్టార్ట్ చేయడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమం తీసుకున్నారు. మరి ఇప్పుడు సన్న బియ్యం తీసుకుంటే మాత్రం తప్పకుండా అక్రమాలు జరిగాయని నేను అనుకుంటున్నాను. తప్పకుండా ఇంతకుముందు దొడ్డు బియ్యము చాలా మంది అమ్ముకున్నారు, ఎవరు తినలేరు, ఏమమ్మా చాలా మంది అమ్ముకున్నారు. కాబట్టి చాలా సంతోషకరమైన విషయం. ప్రభుత్వం దీన్ని ప్రతిష్టాత్మక తీసుకొని ఖచ్చితంగా సన్న బియ్యాన్ని పంపిణీ చేయాలని చెప్పి ప్రతి కుటుంబానికి మరి మనిషికి ఆరు కిలోల విధంగా సన్న బియ్యాన్ని ఇవ్వడానికి మరి ఈ రోజు నుంచే స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి ఇంత మంచి పథకం తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ గ్రామంలో చూడండి, రెండు లక్షల ఉన్న లోపల ఉన్న రుణమాఫీ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా భూమి లేని నిరుపేదల కూడా మరి ఈరోజు ఈ గ్రామం లోపల మరి ఇంచుమించు ఒక నలభై యాభై మందికి వచ్చినట్టుంది, ముప్పై ఆరు మందికి వచ్చినట్టుంది నిరుపేద కుటుంబాలకు.